తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం హైఆక్టేన్ యాక్షన్ సీక్వెన్స్లతో నిండిన పానిండియా చిత్రాల విడుదలలో పెరుగుదల కనిపిస్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా చెరగని ముద్రవేసిన పలువురు ప్రముఖ హీరోల అడుగుజాడలను అనుసరిస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రకాశించే సమయం ఆసన్నమైంది. అతని తాజా వెంచర్ హరిహర వీరమల్లు అపూర్వమైన సినిమా అనుభవాన్ని వాగ్దానం చేస్తూ ఐదు భాషలలో అతని తొలి చిత్రం. టాలీవుడ్ మాస్ట్రో క్రిష్ జాగర్లమూడి ప్రవీణ దర్శకత్వంలో హరిహర వీరమల్లు మొఘల్ చక్రవర్తుల నేపథ్యంలో తెరకెక్కుతుంది. అంచనాలను పెంచే విధంగా విపరీతమైన బడ్జెట్తో ఉంది. తన ఆకర్షణీయమైన ఉనికి మరియు డైనమిక్ పెర్ఫార్మెన్స్కు పేరుగాంచిన పవన్ కళ్యాణ్ సినిమా యొక్క గ్రాండియర్ను అసమానంగా ఉండేలా చూసుకోవడానికి ఎటువంటి రాయిని వదిలిపెట్టడం లేదు. అనూహ్య పరిస్థితులు మరియు ఇటీవలి ఎన్నికల కారణంగా వాయిదాలు ఎదురవుతున్నప్పటికీ చిత్ర నిర్మాణ బృందం అభిమానులను రెగ్యులర్ అప్డేట్లతో నిమగ్నం చేయడంలో కనికరం లేకుండా ఉంది. కత్తి వర్సెస్ స్పిరిట్ పేరుతో ఇటీవల విడుదలైన టీజర్ చిత్రం యొక్క సారాంశంలో ఒక అద్భుతమైన సంగ్రహావలోకనం అందిస్తుంది. ఇందులో పవన్ కళ్యాణ్ ఉల్లాసకరమైన కత్తి యుద్ధాలలో నిమగ్నమై ఉన్నారు. పురాణ కథ గురించి మరింతగా నిరీక్షించారు. లేటెస్ట్ టీజర్లో పవన్ కళ్యాణ్ తన అక్రమంగా సంపాదించిన సంపదను తిరిగి పంచిపెట్టడం ద్వారా అవినీతిపరులకు సవాలు విసురుతూ ఒక గొప్ప దొంగ పాత్రతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాడు. టీజర్ రివర్టింగ్ యాక్షన్ సీక్వెన్స్లు మరియు అద్భుతమైన విజువల్స్ను ప్రదర్శించడమే కాకుండా పవన్ యొక్క అసమానమైన చరిష్మాను హైలైట్ చేస్తుంది, వీక్షకులను తక్షణమే ఆకర్షిస్తుంది మరియు టీజర్ను సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో వైరల్ చేస్తుంది. బాబీ డియోల్తో పాటు భయంకరమైన విరోధి పాత్రలో నిధి అగర్వాల్ను కీలక పాత్రలో చేర్చడం చిత్రం యొక్క ఆకర్షణకు జోడిస్తుంది. ప్రఖ్యాత సంగీత దర్శకుడు కీరవాణి యొక్క ఉద్వేగభరితమైన కంపోజిషన్లు సినిమా కథనాన్ని ఎలివేట్ చేస్తాయని హామీ ఇచ్చాయి. అయితే మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎం రత్నం మద్దతు విలాసవంతమైన సినిమాటిక్ అనుభవాన్ని నిర్ధారిస్తుంది. జ్యోతి కృష్ణ అందించిన సహకారం గమనించదగినది. దర్శకత్వం వహించడంలో అతని సహకారం చిత్రం యొక్క పనితీరుకు అదనపు నైపుణ్యాన్ని జోడించింది. హరిహర వీరమల్లు జాతీయ స్థాయిలో తెలుగు సినిమా సరిహద్దులను పునర్నిర్వచించటానికి సిద్ధంగా ఉండటంతో ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా దృశ్యం కోసం ఎదురుచూస్తూనే ఉన్నారు. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.